మీరేం చేయండి అంటే మంగళ గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓ ను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి నేను మొత్తం మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకొని వస్తారు మీ ఒక నమస్కారం నేను మొగ్లేను పద్మశ్రీ ముగిలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరాచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు క్షీనిమాసు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్ని తిరుపతయ్య కొనేటి ఆ లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలికి చేత కావడని పదివేలు పింఛి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కలను గుర్తించి నా కళ గుర్తించి ఆ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పుణ్యం దగ్గర ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా హోట్లాస్తి ఇచ్చిండాయ మాయా ఆరు వందల గజాల సోట్ ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఐదు సంవత్సరం తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్ బీబీ వచ్చింది నా కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది మంది పిల్లల పిల్లలగా అంత కాడి పిల్లలు చాలా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించి ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు తెప్పియాలే కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితే నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుతో సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చారు సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేదు సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు పుణ్య మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నా మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కళ ముక్తా పెడతా సంతోషం నేను మూగలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడు పోయినా గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాయ సంతోషం సార్ నేను బాగుంటా ఉంటా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కండు చూపియ్యాల మబ్బులు అగొస్తూ అర్థాలు తీస్తే కళ్ళు పడతలే సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుఃఖాను ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెళ్లి చేసిన ఆ మంచిది నాకు గొప్ప పేరయ్యా తిననికి మంచి తినని అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని గట్లాల గట్టాలడవిలా లింగాల అడవిలో నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కథను గుర్తించి ఎన్నో గురిసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలా మాయ ఉండాలని ఒక దేవుడి దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా